హలో అండి అందరికీ. ఈరోజైతే సిరియాకు పప్పు అనమాట. ఈ సిరియాకు అనేది ఇక్కడ చెన్నైలోనే నేను పప్పులో వేయడం చూశాను. చాలా టేస్ట్గా ఉంటుంది. తోటాకు పాలాకు ఇవి తెలుసు నాకు తెలంగాణలో, సిరియాకు అయితే తెలియదు అనమాట ఎక్కువగా నాకు. కాకపోతే ఈ ఆకు అయితే మస్తు ఉంటుంది అబ్బా, నీ పప్పులో వేస్తే అయితే మంచిగా ఉంటుంది. కాకపోతే ఏరడానికి అయితే మస్తు టైం పట్టింది. సగం వరకు గడ్డే ఉందన్నమాట. అంతా ఏరి మంచిగా గిల్లేసిన ఆ తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లా మంచిగా వాటర్ పోసి పెట్టినామంటే సన్న ఇసుకుంటే మనకు అడుగెళ్ళిపోద్ది అనమాట. దానికనేసి మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసి మంచిగా ఆకనైతే పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత పప్పు అయితే నానబెట్టిన అనమాట. ఇంకా పప్పు నానబెట్టేసి పప్పు కొంచెం తక్కువ ఉండాలి, ఆకు కొంచెం ఎక్కువ ఉండాలన్నమాట. అప్పుడే పప్పు బాగుంటుంది. ఇంకా దీన్ని వచ్చేసి శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసి వాటర్ అయితే పోసేసి సిరాకు అయితే వేస్తున్నా. ఎందుకో నాకు ఆకుకూరలు అంటే మస్తు ఇష్టం ఫ్రెండ్స్. ఇవి తింటే మంచిగా కంటి చూపు మంచిగా కనబడుతుంది, మంచి హెల్దీ అనమాట. ఇంకా తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు, కొంచెం చింతపండు, రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు అనమాట. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేను చూసి వేసుకున్నాను అనమాట. నాకైతే ఇది సరిపోద్ది. ఆ తర్వాత కొంచెం పప్పు కలర్ఫుల్గా కనపడాలంటే పసుపు కొంచెం ఎక్కువ ఉండాలి, బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. అలాగే నాలుగు రెబ్బల ఎల్లిపాయలు అనమాట. ఒక చిన్న స్పూను ఆయిల్ అనమాట. ఒక స్పూనే పోసిన. ఈ ఆయిల్ కూడా పోయడం వల్ల పప్పు వచ్చేసి పచ్చివాసన రాదు. ఆ తర్వాత మంచిగా పప్పు వచ్చేసి మనం ఉడికేంత వరకు ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకొని ఆ తర్వాత మంచిగా మూత తీసేసి దీంట్లో వచ్చేసి కల్లుప్పు కానీ లేకపోతే మెత్తటుప్పు కానీ ఏ మన దగ్గర ఏది ఉంటే అది వేసుకున్నామంటే కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నా దగ్గర లేదు, మెత్తటుప్పు అయితే వేసిన. ఆ తర్వాత పప్పు గుత్తితో మంచిగా మెత్తగా మంచిగా చేసుకోవాలన్నమాట. మెత్తగా మెదుపుకోవాలి, గ్రైండ్ లాగా మంచిగా మెత్తగా అయిపోయింది పప్పు గుత్తితోటి. పప్పు అయితే పచ్చిమిరపకాయలు, ఆకులు, టమాటాలు మంచిగా గ్రైండ్ అయిపోయినాయి అనమాట. ఆ తర్వాత ఆయిల్ పోసుకొని మంచిగా ఒక చిన్న స్పూన్ ఆవాలు, అలాగే దీంట్లో వచ్చేసి మనం ఎల్లిపాయలు ఉంటాయి కదా, ముందుగానే వేసినాం కాబట్టి ఇంకొక మూడు నాలుగు రెబ్బలు చిదిమేసి వేసుకున్నామంటే రెండు ఎండుమిరపకాయలు, ఆ తర్వాత వచ్చేసి కరివేపాకు అనమాట. ఈ కరివేపాకు కూడా వేసుకొని మంచిగా కొంచెం వేగినాక చిటికెడు పసుపు అండి దీంట్లో వేసుకుంటే బాగుంటుంది అనమాట. చిటికెడు ఇంగువ అనమాట. ఇంగువతోటి మస్తు టేస్ట్ ఉంటుంది పప్పు అనేది. ఇంకా తర్వాత దీన్ని వచ్చేసి మంట తగ్గించి పెట్టుకొని మనం ఈ పోపు అనేది వేసుకోవాలన్నమాట. ఇక పోపు మంచిగా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాక ఈ పప్పు అనేది అయితే పోసేసుకున్నా. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. గుమగుమ వాసన అండి ఈ పప్పు ఒక బజార్కి వచ్చిందనమాట, అంత బాగుంటుంది. సిరాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి నాకైతే. అలాగే ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్గా శనివారం రోజు మంచి ఎల్లో కలర్ పప్పు అనమాట. చూస్తూనే తినాలనిపిస్తుంది, బాగుంటుంది. అయితే పప్పు అయితే మంచిగా చేస్తండి. ఇది తెలంగాణలో మంచిగా నేర్చుకున్న, ఈ తమిళనాడు వంటలు కూడా నేర్చుకున్న. తమిళనాడు కూడా పప్పు ఇంతే అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ పప్పు అయితే. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.